సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్లా జిల్లా రుద్రంగి పోలీస్ ఆధ్వర్యంలో రన్ ఫర్ న్యూటీ కార్యక్రమంలో భాగంగా ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ భారత ప్రధాని స్వతంత్ర సమరయోధుల దివంగత శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్త లో భాగంగా స్థానిక ఇందిరా చౌక్ నుండి గంగమ్మ కమాన వరకు టూకెరన్ నిర్వహించడం జరిగిందని అన్నారు రుద్రంగి తరఫున సర్దార్ వల్లభాయ్ పటేల్ కు గరంటీ మండర్పించామని అన్నారు ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఉంటూ ముందుకు సాగాలని కోరారు యువత వల్లభాయ్ పటేల్ ను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు ఈ టూకేరన్ లో పాల్గొని విజయవంతం చేసిన యువతి యువకులను అభినందించారు ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ ప్రభాకర్ వెంకటేశ్వర్లు కానిస్టేబుల్ సంతోష్ రామకృష్ణ మధు విక్రమ్ హోంగార్డ్ రాము పాల్గొన్నారు భద్రంగి మండల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సూపేరను నిర్వహించడం జరిగింది ఇట్టి పరుగు పరుగులో పాల్గొన్న ప్రజలందరికీ మరియు ఎస్ఐ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నిర్వహించి యువతలో యువతను మంచి మార్గం నెలకొనేలా చేయాలని ఒక అంతర్జాతీయ క్రీడాకారుణిగా నా మనవి అలాగే గ్రామ ప్రజలు మరియు యువకులైతే పోలీసు వారికి వారి డ్యూటీని చేసే విధంగా సహకరించాలి ఎందుకంటే వారు ప్రతినిధి ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉంటారు వారిని విసిగించకుండా వారి విధులకు ఆటంకం కలిగించకుండా ఉండాలని ఆ యొక్క మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఫ్రెండ్లీ పోలీస్ మరి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యూనిటీ ఆఫ్ రన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ ప్రోగ్రాం ఉద్దేశం ప్రజలందరూ యూనిటీగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా అందరూ సమైక్యంగా ఉండి ప్రజలకి మరి పోలీస్ శాఖకి అందరూ సేవ చేసే గుణం ఉండాలి మరి ఈ యూనిటీ అనేది ప్రజలలో విశ్వాసము విధేయత పెంచుతుందని చెప్పేసి మరి పోలీస్ శాఖ వారు ఉద్దేశించి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది మరి మనం కూడా పోలీస్ శాఖకి చాలా విధేయగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకు సహాయక సహకారం అందించుకుంటూ మన వాళ్ళు చేసే కార్యక్రమాలకి వెన్నుదన్నుగా ఉంటూ వాళ్ళకు ప్రతి వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉండి ఒక శాఖకి విధులు నిర్వహిస్తున్నప్పుడు మనము విధులకు ఆటంకం కలిగించకుండా వాళ్ళని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసే విధానం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన రుద్రంగి మండలంలో టూకే రన్ రన్ ఫర్ యూనిటీ అంటే ఇందులో అందరు యూనిటీగా పెద్దలు చిన్నలు అందరూ పాల్గొని అందరు యూనిటీగా ఉండి పోలీస్ శాఖకు అన్ని శాఖలకు సహకరించాలని ఈరోజు టూకే రన్ నిర్వహించడం జరిగింది పోలీసు తరఫు నుండి దీనికి సహకరించిన పెద్దలు ప్రముఖులు పిల్లలు అందరికీ ధన్యవాదాలు